రాముడు ఒక్కొక్క తల ఒక్కొక్క తల ఒక్కొక్క తల రావణాసురుడిది తెగ కొడుతూనే ఉన్నాడు. 100 మాటలు పడిపోయాయి తలలు. 100 మాటలు తలలు పడిపోయినప్పటికీ మళ్ళీ లేచి యథాస్థానంలోకి వచ్చేస్తున్నాయి. దీని వలన ఏమైంది అంటే యుద్ధం పూర్తయ్యే అవకాశం కనపట్టలేదు. అంటే ఖచ్చితంగా యుద్ధం పూర్తవుతుంది, రాముడు గెలుస్తాడు. కానీ ఎన్ని మాటలు తలలు తెగ కొట్టినా మళ్ళీ తలలు వచ్చి అంటుకుంటున్నాయి. రాముడు ఎన్ని అస్త్రాలు ప్రయోగిస్తాను, ఎన్ని తలలు పడగొడతాను, వాలిని సంహరించాను, ఇదే బాణంతో మారీచుణ్ణి కొట్టాను, ఇంత గొప్పగా ఖరదూషణాదుల్ని కొట్టాను, అటువంటి తీవ్రమైన బాణములు వేసినప్పటికీ తెగిన తలలు మళ్ళీ అంటుకుంటున్నాయి. ఇతన్ని ఎలా నిర్జించడమని ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆ దేవేంద్రుడి యొక్క రథసారథి అయినటువంటి మాతలి రాముడితో అన్నాడు, ఎందుకు విలంబనం చేస్తారు రామా, మీరు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి ఆ రావణాసురుణ్ణి వధించండి అన్నారు. అనేటప్పటికీ బ్రహ్మణా నిర్మితం పూర్వం ఇంద్రార్థమమితేజసౌ దత్తం సురపతే పూర్వం త్రిలోక జయకాంక్షిణః. ఒకప్పుడు దీన్ని చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టించాడు, సృష్టికర్త. ఇది ఇంద్రార్థమమితేజస, కేవలం ఇంద్రుడు మూడు లోకములను జయించడం కోసం, రాక్షసుల్ని మట్టుపెట్టడం కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం బ్రహ్మగారే నిర్మించినటువంటి గొప్ప అస్త్రం. దత్తం సురపతేహ పూర్వం, దీన్ని ఇంద్రుడికి పూర్వం బ్రహ్మగారు స్వయంగా ఇచ్చాడు. త్రిలోక జయకాంక్షిణ, మూడు లోకములను ఇంద్రుడు గెలవాలన్న ఉద్దేశ్యంతో ఇచ్చాడు. దానికి రెక్కల యందు వాయువు ఉంటుంది, దాని ములికి యందు అగ్ని సూర్యుడు ఉంటారు. దాని బరువు అంటే దాని శక్తి మేరుమందర పర్వతముల యొక్క అధిష్టాన దేవతలతో కూడి ఉంటుంది. ఆ బాణము యొక్క శరీరం అంతా కూడా మంత్రము వలన బ్రహ్మమయమైపోతుంది. అటువంటి అస్త్రాన్ని ప్రయోగించి రావణ సంహారం చెయ్యమని మాతలి చెప్పాడు. చెప్పగానే రామచంద్రమూర్తి ఆ బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టడానికి సిద్ధమవుతున్నారు. లోకమంతా ఒక్కసారి చటుక్కున ఉలిక్కి పడింది. పర్వతములు గూర్నిల్లై, సముద్రములన్నీ కూడా పైకి ఉబికినట్లుగా అయ్యాయి. సమస్త భూతములు కూడా భయపడ్డాయి. బ్రహ్మాస్త్ర ప్రయోగం అంటే అంత తీవ్రమైనది. అటువంటి బ్రహ్మాస్త్రాన్ని సశరో రావణం హత్వా రుధిరార్ధ్రీ కృతచ్చవి కృతకర్మ నిభృతవత్ స్వతూణీం పునరావిశత్.
ఆ బ్రహ్మాస్త్రం రావణాసురుడి మీదకి అభిమంత్రించి విడిచిపెట్టగానే అది వెళ్ళి రావణాసురుడి యొక్క వక్షస్థలాన్ని భేదించి గుండెలు పగలగొట్టి మళ్ళీ రక్తంతో తడిసినదై తిరిగి వచ్చి రాముని యొక్క అక్షయబాణ తూణీరంలోకి ప్రవేశించింది. ప్రవేశించగానే రావణాసురుడి యొక్క గుండెలు భేదింపబడి కవచం పగిలిపోయి చేతిలో ఉన్నటువంటి ధనస్సు బాణం చేతిలోంచి జారిపోయి కింద పడిపోయి రథం నుండి డుళ్ళి రావణాసురుడు భూమి మీద పడిపోయాడు. రాక్షసులందరూ రావణ మరణం చూడగానే ఉద్విగ్నతతో అన్ని దిక్కులకు పారిపోయారు. వానరులందరూ పెద్ద పెద్ద హర్షధ్వానాలు చేశారు. దేవతలు ఆకాశంలోంచి రామచంద్రమూర్తి మీద పుష్పవృష్టి కురిపించారు. సాధు సాధితి వాగగ్రియా దేవతానాం మహాత్మనాం. దేవతలందరూ కూడా బాగు బాగు అని చెప్పి ఎంతో సంతోషాన్ని పొంది పైనుంచి పెద్ద కోలాహలంగా అరిచారు.